రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెల ఇరవై ఏడవ తారీఖు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఫిబ్రవరి నెల ఇరవై ఏడవ తారీఖు రివైజ్డ్ అవ్యక్త మురళి. ఈ పాఠం యొక్క శీర్షిక శివశక్తి పాండవసేన విశేషతలు. సో ఈరోజు బాబా మురళిలో శివశక్తి పాండవసేన విశేషతల గురించి చెప్తున్నారు. సో ఈ మురళి ద్వారా ధారణ అన్న ఈ మూడవ సబ్జెక్ట్లో మనం ఎంతవరకు ముందుకు వెళ్ళామా అని చెప్పి మనల్ని మనం పరిశీలించుకోవాలి. మనం రోజు జ్ఞానం వింటున్నాము, యోగాన్ని అభ్యాసం చేస్తున్నాము, చేశాక ఎంతవరకు ధారణ చేశామంటే బాబా చెప్పిన స్టాండర్డ్స్ ప్రమాణాలను రీచ్ అయ్యామా లేదా, ఇక్కడ మనం ఎంతవరకు చేశామా అన్నది టీచర్ అయిన బాబాని అడిగి తెలుసుకోవాలి. సో ఇక్కడ బాబా చెప్పేది ఆత్మజ్ఞానం కాబట్టి ఆత్మ అన్న స్థితిలో ఉండి వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. సో ఈరోజు బాబా టీచర్గా ధారణలో మనం ఎంతవరకు ముందుకు వెళ్ళామా, శివశక్తి పాండవసేన విశేషతలు సో అవి ఏ రకంగా ఉన్నాయని గమనించి వాటి గురించి చెప్పారు. సో విద్యార్థులు ఒక్కసారి తమని తాము చెక్ చేసుకుని ఒకవేళ ఆ స్థితికి గనక చేరకపోతే మళ్ళీ రాజయోగం అనే పద్ధతి ద్వారా యోగాన్ని అభ్యాసం చేసి ధారణ స్థితిలోకి రావాలి. సో విశేషతలు చెప్పిన తర్వాత బాబా యోగంలో ఏ రకంగా సంపాదించుకోవాలి, సంపాదించుకున్నది ఏ రకంగా జమ చేసుకోవాలన్న దాని గురించి కూడా చెప్పారు. సో బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, తమ తనువు మనసు ధనములను బాబాపై మరియు సేవలో పెట్టడం ద్వారా ప్రాప్తి యొక్క అనుభవమును చేసి ముందుకు ఎగిరే కలలోకి పోతున్నారు. సేవకు చెందిన బాధ్యతా కిరీటమును మంచిగా ధరించారు అంటున్నారు. ఇక్కడ బాబా పాండవసేన గురించి చెప్పేటప్పుడు పాండవసేన తమ యొక్క తనువు మనసు ధనములను బాబాపై మరియు సేవలో పెట్టడం ద్వారా ప్రాప్తి యొక్క అనుభవమును చేస్తున్నారు, ఎగిరి కలలోకి కూడా వెళుతున్నారు, సేవకు చెందిన బాధ్యత కిరీటమును కూడా ధరించారు అంటున్నారు. ఈ సంగమ యుగంలో ఎవరైతే సేవకు సంబంధించిన బాధ్యత కిరీటమును ధరిస్తారో వారే అక్కడ రాజ్యం యొక్క కిరీటాన్ని కూడా ధరిస్తారు. తర్వాత అప్పుడప్పుడు అలసటను అనుభవం చేస్తూ, అప్పుడప్పుడు బుద్ధిలో భారమును అనుభవం చేస్తూ కూడా బాబాను అనుసరించాల్సిందే, బాబాను ప్రత్యక్షం చేయాల్సిందే అన్న ఈ దృఢ సంకల్పంతో ఈ అన్ని విషయాలను సమాప్తం చేసి సఫలతలను పొందుతున్నారు. కనుక పిల్లల ఈ ప్రేమను చూసినప్పుడు బాప్దాదా వారికి పదే పదే ఈ వరదానమును ఇస్తారు. ధైర్యము పిల్లలది, సహాయము బాబాది, సఫలత మీ జన్మసిద్ధ అధికారము ఉండనే ఉంది అంటున్నారు. సో ఇక్కడ పిల్లల యొక్క ప్ర సాధన ఏదైతే ఉందో వాళ్ళు చేస్తున్న సేవను చూసి బాబా వరదానము ధైర్యము పిల్లలది, సహాయం బాబాది, సఫలత మీ జన్మసిద్ధ అధికారంగా ఉండనే ఉంది అంటారు. సో ఎప్పుడైతే ఇలా సఫలత నా జన్మసిద్ధ అధికారము అని సంకల్ప స్థాయిలో చేసి ఆ తర్వాత కర్మనా స్థాయిలో వాచా స్థాయిలో కనుక సేవకు దిగినప్పుడు సఫలత దానంతట అదే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ బాబా మనకి సహాయం చేస్తానంటున్నారు. బాబా తోడు ఉన్నందువలన వ్రెన్న నుండి వెంట్రుకను తీసినంత సులభంగా ప్రతి పరిస్థితిని దాటేస్తారు. సఫలత పిల్లల మెడలోని హారము అంటున్నారు. తో సేవలకు వెళ్ళినప్పుడు విఘ్నాలు గనక వస్తే ఎప్పుడైతే సఫలత నా జన్మసిద్ధ అధికారము అన్నది సత్యయుగి ఆత్మల ఆలోచన విధానం ఇది. ఎవరైతే సేవలకు వెళ్ళినప్పుడు అక్కడ విఘ్నాలు వస్తాయేమో, వెళ్ళలేకపోతామేమో, ఆగిపోతారు, ఇవన్నీ చేస్తారో వీళ్ళంతా త్రేతాయుగి ఆత్మలు. అందుకే బాబా మీరు ధైర్యం చేస్తే నేను సహాయం చేస్తాను అని అంటారు. సఫలత జన్మసిద్ధ అధికారము అనుకునే వాళ్ళు సత్యయుగానికి వస్తారు. మాయతోటి ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే కర్మక్షేత్రంలోకి వెళ్ళి మాయ చేతిలో ఓడిపోతారో వీళ్ళు త్రేతాయుగానికి వస్తారు. సో అందుకే బాబా ఏమంటారంటే ఎప్పుడైతే సఫలత మీ జన్మసిద్ధ అధికారంగా ఉంది అన్న విషయాన్ని గనక గుర్తించి గనక ధైర్యం చేసి ముందుకు వెళితే ఏ పరిస్థితి వచ్చినా కానీ వెన్న నుండి వెంట్రుకని తీసినంత సులభంగా. సో ఒక్కసారి ఆలోచించి చూడండి, వెన్న నుంచి వెంట్రుక తీయడం అంటే అసలు తీసినట్టు కూడా తెలీదు. సో అంత సులభంగా పరిస్థితిని దాటేస్తారు. సఫలత పిల్లల మెడలోని హారము అంటున్నారు. సో ముఖ్యంగా ఈశ్వరీయ సేవాదారులు ఈ యొక్క మహావాక్యాన్ని పరిశీలించి సేవకు వెళ్ళినప్పుడు ధైర్యం గనక చేస్తే బాబా సహాయం చేస్తారు. ఇది ప్రయోగం చేసి చూడాల్సిన విషయము. కాబట్టి సేవలో ఏ సమస్యలు వచ్చినా ఏ విఘ్నాలు వచ్చినా కానీ ధైర్యము పిల్లలది, సహాయము బాబాది అంటున్నారు. అంతే తప్పితే బాబా చూసుకుంటారులే అని చెప్పేసి కూర్చుండిపోవద్దు. ధైర్యము చేసి ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడే బాబా సహాయం చేస్తారు. సో ధైర్యం లేకుండా మనం భయపడి కూర్చుంటే బాబా ఏం టచ్ ఇస్తారో చూద్దాము, బాబా ఏం చేయిస్తారో చూద్దామని ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడే ఉండిపోతాం. సో చెయ్యాలి అన్న మొట్టమొదటి సంకల్పం మన నుంచే ఉండాలి. బాబా ఏది బలవంతంగా చేయించరు. మనం ఒక పక్క భయపడిపోయి లోక మర్యాదల కోసమని వ్యక్తుల్ని చూసి వీటన్నిటిని భయపడిపోతూ చూస్తూ ఉంటే బాబా అక్కడ ధైర్యం నింపడం అంటూ ఉండదు. మనకు జ్ఞానాన్ని యోగాన్ని నేర్పిస్తారు.
సో ఇలా మనం సమస్యలు వస్తే నేను బాబాకు చెప్పేశాను, బాబా చూసుకుంటారు అని అంటే కాదు. మనం మురళి తెలుసుకుని యోగం చేసి ఎప్పుడైతే బాబా సేవ చేయాల్సిందే, ఇప్పుడు ఈరోజు బాబా ఏదైతే చెప్తున్నారో పాండవ సేన, అప్పుడప్పుడు బుద్ధిలో భారం అనుభవం అవుతున్నా కానీ బాబాను అనుసరించాల్సిందే, ప్రత్యక్షం చేయాల్సిందే అన్న ఈ దృఢ సంకల్పంతో ఉండాలి అంటాడు. సో ఆ రకంగా మనం ధైర్యం చేసినప్పుడు ఖచ్చితంగా బాబా సహాయం అన్నది లభిస్తూ ఉంటుంది. తర్వాత బాబా ఏమంటున్నారంటే, స్నేహము కారణంగా ఎటువంటి కష్టమును అనుభవము చెయ్యరు. అంతే కదా, ఎక్కడైతే స్నేహము ఉంటుందో స్నేహ ప్రపంచంలో మరియు బాబా ప్రపంచంలో బాబా భాషలో కష్టము అన్న మాట లేనే లేదు. కష్టమును సహజము చెయ్యటము శక్తిసేన యొక్క విశేషత అంటున్నారు. సో ఇందాక పాండవ సేన గురించి చెప్పారు, ఇప్పుడు శక్తిసేన గురించి చెప్పారు. శక్తిసేన కష్టమును సహజంగా అనుభ చెయ్యటము శక్తిసేన విశేషము. దానికి కారణం ఏంటంటే బాబా పట్ల వాళ్లకున్న స్నేహము. సో ఇంకా శక్తిసేన ఏం గురించి ఏం చెప్తున్నారంటే, బాబా మమ్మల్ని ఎలా తయారు చేశారో అలా మనము ఇతరులను తయారు చేసి బాబా ముందుకు తీసుకురావాలి అన్న ఈ ఉల్లాసమే ప్రతి ఒక్కరి మనసులో ఉంది అంటున్నారు. సో బాబా ఈరోజు పాండవసేన శక్తిసేన యొక్క విశేషత తెలిపారు. అందులో ఇంపార్టెంట్ పాయింట్సే చెప్పాము. తర్వాత ఇక్కడ బాబా ఈ యుగంలో సంపాదించడము, జమ చేసుకోవడం గురించి కూడా చెప్పారు. సో బాబా ఏమంటున్నారంటే, సంపాదించారు మరియు జమ చేసుకున్నారు. మనస్ఫూర్తిగా చేసినది మనోభిరాముని చెంతకు చేరుతుంది. ఒకవేళ ఏదో అందరికీ చూపించుకునేందుకు ఆడంబరానికి మాత్రమే చేసినట్లయితే ఆడంబరంలోనే సమాప్తమైపోతుంది, మనోభిరాముని వరకు చేరుకోదు. కనుక మనస్ఫూర్తిగా చేసే మీరు మంచివారు అంటున్నారు. సో పాండవసేన శక్తిసేన గురించి చెప్పేటప్పుడు మనస్ఫూర్తిగా చేస్తేనే బాబాకి చేరుతుంది. ఒకవేళ ఏదో అందరికీ చూపించుకునేందుకు ఆడంబరానికి అంటే ఇక్కడ బాబా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఏదైతే సంపాదించుకుంటారో దాన్ని జమ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఏది ఒక్క గౌరవాన్ని ఆశించడం కానీ, మనకేదో మర్యాదలు జరగాలి, స్టేజ్ మీదకు పిలవాలి, హారాలు వేయాలి, కిరీటాలు పెట్టాలి అని ఇవన్నీ మనం ఆశిస్తూ పోతే ఏమవుతుందంటే ఆడంబరంలోనే సమాప్తమైపోతుంది, మనోభిరాముని వరకు చేరుకోదు. కనుక మనస్ఫూర్తిగా చేసే మీరు మంచివారంటే ఇక్కడ పాండవసేన శక్తిసేన గురించి చెప్తున్నాను. మనస్ఫూర్తిగా రెండు చేసినా కూడా పదమాపతులుగా అవుతారు. కానీ ఇతరులు చూసేందుకు చేసేవారు వెయ్యి చేసినా కూడా పదమాపతులుగా అవ్వరు. మనస్ఫూర్తిగా చేసే సంపాదన స్నేహంతో చేసే సంపాదనే సత్యమైన సంపాదన అంటున్నారు. సో ఇక్కడ సేవలకు వెళ్ళినప్పుడు బాబా యొక్క రుద్ర జ్ఞాన యజ్ఞం పట్ల బాధ్యత వహించి వెళ్ళాలే కానీ లోక మర్యాదల కోసం కాదు. ఎవరో ఏదో అనుకుంటారనో, లేకపోతే వెళ్ళకపోతే బాగుండదేమో, మళ్ళీ రేపటి రోజున మళ్ళీ ఒకరినొకరు చూసుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు మనం ప్రశ్నిస్తే మనం ఏం సమాధానం ఇస్తాము, కాబట్టి ఏదో మాట వరుసకు కనీసం కొంచెం సేపన్నా వెళ్ళి వెళ్ళిపోదాము, మరీ కనపడకపోతే బాగుండదు, ఓసారి కనిపించి పోదాము అని ఇవన్నీ ఆలోచిస్తూ పోతే మాత్రము మీరు గనక ఆ రకంగా చేస్తే వెయ్యి చేసినా కూడా పదమాపతులు అవ్వరు అంటాడు. సో ఆ చేసేదంతా మనస్ఫూర్తిగా బాబా పట్ల ప్రేమ, యజ్ఞం పట్ల బాధ్యత, ఆ రకంగా చేసినప్పుడే మీరు పదమాపతులు అవుతారు, జమ కూడా అవుతుంది అంటున్నారు. తర్వాత సంపాదించేది ఎందుకు అని కూడా బాబా ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు. సో దానికి సమాధానం సేవ కొరకు, అంతేగాని తమ హాయి కొరకు కాదు అంటున్నారు. సో ఇక్కడ మనం ఏదైతే యజ్ఞంలో సంపాదిస్తూ ఉంటామో దాన్ని మళ్ళీ సేవ కొరకు వినియోగించాలి అంటున్నారు. సో దాన్ని సేవ కొరకు వినియోగించకుండా తమ హాయి కొరకు గనక వాడితే అదేమవుతుందా అని చెప్పి ఇక్కడ వివరిస్తున్నారు. మరి ఇదే సత్యమైన మనసుతో చేసే సంపాదన, ఇందులో ఒక్కటి కూడా పదమాల రెట్లుగా అవుతుంది. ఒకవేళ తమ సుఖము హాయి కొరకు సంపాదించినట్లయితే లేక జమ చేసుకున్నట్లయితే ఇక్కడైతే మంచిగా హాయిగానే ఉంటారు, కానీ అక్కడ ఇతరులకు హాయిని ఇచ్చేందుకు నిమిత్తులుగా అవుతారు అంటాడు. సో ఇక్కడ ఈ యజ్ఞంలో ఎవరైనా సహయోగం ఇచ్చినప్పుడు ఏ రూపైనా కానీ ఇచ్చినప్పుడు దాన్ని మళ్ళీ యజ్ఞంలో వేసి పదమాల రెట్లుగా తయారు చేసుకోవాలి అంటున్నారు. అలా కాకుండా ఆ వచ్చిన సంపాదనని సుఖము హాయి కొరకు సంపాదించినట్లయితే, జమ చేసుకున్నట్లయితే ఇక్కడ ఈ సంగమ యుగంలో అయితే హాయిగానే ఉంటారు, కానీ ఇతరులకు హాయిని ఇచ్చేందుకు నిమిత్తంగా అవుతారు అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే బాబా ఈ సంగమ యుగంలో మీరు ఏదైతే సంపాదించుకుంటారో దాన్ని వచ్చే కల్పం యొక్క ప్రారబ్ధాన్ని మనం అనుభవించనీకి జమ చేసుకోవాలి, కానీ మొత్తం అంతా ఇక్కడ సంగమ యుగంలో ఖర్చు చేసేయొద్దు అంటాడు. సో ఇక్కడ సంగమ యుగంలో గనక మనం హాయిగా కూర్చుని సేవ చేయకుండా విశ్రాంతి తీసుకుంటే అక్కడ హాయిని ఇచ్చేందుకు నిమిత్తులు అవుతారంటే దాసదాసీలు అవుతారని చెప్తున్నారు. సో ఎవరైతే సేవలు చేయకుండా బాబా చూసుకుంటారులే, అంతిమంలో వస్తారులే, డ్రామాల వాళ్ళ పాటు ఉంటే వాళ్ళు వస్తారులే, ఇవన్నీ ఆలోచిస్తూ గనక హాయిగా విశ్రాంతిగా కూర్చుంటే మాత్రము అక్కడ హాయిని ఇచ్చే వాళ్ళంటే దాసదాసీలుగా అవుతారని చెప్తున్నారు. సో బాబా ఇంకేమంటున్నారంటే దాసదాసీలు ఏం చేస్తారు? రాయల్ ఫ్యామిలీ వారికి ఆనందాన్ని సౌకర్యాలను కలిగించేందుకు ఉంటారు కదా. ఇక్కడ తీసుకునే హాయి వలన అక్కడ హాయినిచ్చేందుకు నిమిత్తంగా అవ్వవలసి ఉంటుంది. కనుక ఎవరైతే ప్రేమతో సత్యమైన మనసుతో సంపాదిస్తారో, సేవలో పెడతారో వారే సఫలము చేసుకుంటారు అంటారు. సో యజ్ఞంలా తనువు మనసు ధనము ద్వారా ఏ యొక్క ఇది వచ్చినా సంపాదన వచ్చినా దాన్ని మళ్ళీ ప్రేమతో సత్యమైన మనసుతో సేవలో పెడతారో వారే సఫలతని చేసుకుంటారు అంటున్నాను. అనేక ఆత్మల ఆశీర్వాదాలని తీసుకుంటున్నారు. ఎవరికైతే నిమిత్తులుగా అవుతారో వారే మరల మీ భక్తులుగా అయి మీ పూజ చేస్తారు. ఎందుకంటే మీరు ఆ ఆత్మల కొరకు సేవ చేస్తారు కనుక సేవ రిటర్న్గా వారు మీ జడ చిత్రాల సేవ చేస్తారు, పూజ చేస్తారు. అరవై మూడు జన్మల సేవ రిటర్న్ మీకు ఇస్తూ ఉంటారు. బాబాతోనైతే కలవనే కలుస్తారు, కానీ ఆత్మలతో కూడా కలుస్తారు అంటాడు. సో ఇక్కడ ఈ మహావాక్యాల్లో బాబా ఎవరు భక్తులు అవుతారు, ఎవరు ప్రజలవుతారు అని చెప్తున్నారు. సో ఇక్కడ మనం చేసే సేవ వలన అనేక ఆత్మల ఆశీర్వాదాలను తీసుకుంటాము. సో వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుని ఎవరికైతే మనం నిమిత్తులవుతామో సో వాళ్ళంతా మీ భక్తులుగా అయి అరవై మూడు జన్మలు మీరు పూ మీకు పూజ చేస్తారు. అంటే ఈ సంగమ యుగంలో మనం గనక సేవ చేస్తే మనస వాచ కర్మన చేసినప్పుడు ఈ సంగమ యుగంలో కూడా మనకు ఆ ఆత్మల ఆశీర్వాదాలు వస్తాయి. ఈ యుగంలో మనం సేవ చేసినందుకు మళ్ళీ అరవై మూడు జన్మలు సేవ రిటర్న్ని మీకు ఇస్తూ ఉంటారు అని అంటే ఇక్కడ అరవై మూడు జన్మలు ఈ సేవ చేసిన వాళ్ళు పూజ్య దేవతా స్వరూపాలు అవుతారు ఆ ద్వాపర కలియుగాల్లో. అయినప్పుడు ఈ భక్తులంతా పూజ చేసినప్పుడు ఇప్పుడు మనకు సంగమ యుగంలో ఆశీర్వాదాలు లభిస్తాయి వాళ్ళ ద్వారా. మళ్ళీ అదే భక్తుల ద్వారా కూడా అరవై మూడు జన్మలు అంటే ఈ దేవీ దేవతల వల్ల మాకు మంచి జరుగుతుంది అన్న వాళ్ళ యొక్క శుభభావన ఏదైతే ఉందో అది కూడా మన ఖాతాలోనే జమ అవుతుంది. అందుకే అరవై మూడు జన్మల సేవ రిటర్న్ మీకు ఇస్తూ ఉంటారు. బాబాతోనైతే కలువనే కలుస్తారు, కానీ ఆత్మలతో కూడా కలుస్తారు అంటారు. అంటే ఈ సంగమ యుగంలో మనకు ద్వాపర కలియుగాల నుంచి ఏ భక్తులైతే మనకు సేవకు రిటర్న్ ఇస్తూ ఉంటారో వాళ్ళందరినీ ఈ యుగంలో మీరు కలుస్తారు అంటారు. ఇది మనకి ఎప్పుడు అనుభవంలోకి వస్తుంది అంటే నిరంతరం స్వదర్శన చక్రాన్ని అభ్యాసం చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క దేవతా స్వరూపం యొక్క స్టేజ్కి దగ్గరగా వస్తున్నప్పుడు అది మనకే అనుభవంలోకి వస్తుంటుంది. మనం దేవతా స్వరూపము, వీళ్ళంతా మన భక్తులని. సో దానికోసం అని చెప్పి బాబా చెప్పే మురళిని ఉన్నది ఉన్నట్టు పాటిస్తూ ఆ స్వదర్శన చక్రాన్ని తిప్పి ఆ స్టేజ్కి దగ్గరగా వస్తూ ఉంటే అప్పుడు అనుభవం అవుతుంది. సో మనం ఈరోజు ఇక్కడే కూర్చుని అది అనుభవం అవట్లేదు, ఇది అనుభవం అవట్లేదు అని అనుకోవడానికి లేదు. మన ఆత్మ యొక్క స్థితిని పెంచుతూ పోవాలి యోగం ద్వారా. సో ఆ యోగం చేయాలి, ఆ తర్వాత దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ముఖ్యమైన పాయింట్ అదే. ఆ దైవీ గుణాలు ఎప్పుడైతే బాబా చెప్పే మురళి స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టు ధారణ చేస్తూ పోతే అప్పుడు ఈ అనుభవం అవుతుంది, మనం ఏ దేవతా స్వరూపము, మన భక్తులు ఎవరా అని చెప్పేసి.
తర్వాత ఇక్కడ బాబా ప్రజలు ఎవరవుతారా అన్న కూడా చెప్తున్నారు. ఎవరికైతే సందేశమును ఇస్తారో మరియు వారు అధికారులుగా అవ్వనట్లయితే మరల వారు ఈ రూపంలో రిటర్న్ ఇస్తారు. ఎవరైతే అధికారులుగా అవుతారో వారు మీ సంబంధంలోకి వస్తారు, ఏదో ఒక సంబంధంలోకి వస్తారు. కొందరు భక్తులుగా అవుతారు, కొందరు ప్రజలుగా అవుతారు. వెరైటీ రిజల్ట్ వెలువడుతుంది, అర్థమైందా అంటున్నాడు. సో ఇక్కడ మనం సందేశం ఇచ్చేటప్పుడు, పరమాత్మ యొక్క సందేశం ఇచ్చినప్పుడు వాళ్ళు గనక అధికారులుగా అవ్వనట్లయితే మరల ఈ రూపంలో అంటే భక్తుల రూపంలో మీకు రిటర్న్ ఇస్తారు. ఎవరైతే అధికారులుగా అవుతారో వారు మీ సంబంధంలోకి వస్తారు. ఏదో ఒక సంబంధంలోకి అంటే ఆ యొక్క వంశంలో, ఆ యొక్క కుటుంబంలో అధికారి ఆత్మలంతా ఈ సేవ ఎవరైతే చేస్తారో, ఈరోజు బాబా చెప్పిన ఈ శక్తిసేన, పాండవసేన, అలాంటి వాళ్ళ కుటుంబంలోకి వస్తారు. కాబట్టి మీరు సేవ చేసే దాన్ని బట్టి మీకు భక్తులు, ప్రజలు తయారవుతారు, వెరైటీ రిజల్ట్ వెలువడుతుంది, అర్థమైందా అంటున్నాడు. అంటే ఈ యుగంలో మన యొక్క ప్రజలని, భక్తుల్ని అంతా మనమే తయారు చేసుకోవాలి. మన యొక్క రాజ్యం యొక్క సరిహద్దులు, మనకు కావాల్సిన రాజ్య పదవి, ఇవన్నీ డ్రామాలో నిర్ణయించుకునేది మనమే. సో అది ఏ రకంగా చేయాలన్నదే బాబా మురళిలో చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ శివసేన, పాండవసేన యొక్క విశేషతలు ఏమున్నాయి అవి మనం తెలుసుకుని అవి మనలో ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత సంపాదించుకునేటప్పుడు మరి అది ఇక్కడే ఖర్చు చేసేస్తున్నామా, సంగమ యుగంలో జమ చేసుకుంటున్నామా, ఇది కూడా చెక్ చేసుకోవాలి. బాబా ఇచ్చే శ్రీమతం అయితే మాత్రం జమ చేసుకోండి అంటున్నాడు. సో ఈ కష్టపడడం అన్నది ఈ ఒక్క యుగంలోనే ఉంటుంది. అసలు బాబా భాషలో ఈ కష్టము అన్న పదాన్ని కూడా వాడొద్దనే అంటున్నారు. స్నేహంగా ఉంటే అసలు మీకు ఆ కష్టం అన్నదే అనుభవంలోకి రావ రాదు అంటారు. సో ఇక్కడ మనం గనక మొత్తం ఖర్చు చేసేసుకుంటే ఇంకా పుణ్యం ఖాతా ఉండదు కాబట్టి దాసదాసీలు అవుతారు. సో అందుకే సంపాదించుకునేదంతా ఎప్పటికప్పుడు జమ చేసుకుని మొత్తం కల్పంలో మనం శ్రమ పెట్టేది ఈ ఒక్క సంగమ యుగము, ఈ ఒక్క జన్మలోనే కాబట్టి ఇక్కడ విశ్రాంతి తీసుకోకుండా బాబా ఇంకొన్ని మురళిలో సత్యయుగం వచ్చేంత వరకు విశ్రాంతి తీసుకోవద్దన్నారు. అంటే ఆ రకంగా మనం నిరంతరము సేవలు చేయాలా అని చెప్పేసి ఈ తర్వాత వాక్యంలో చెప్తున్నారు. మీరు సేవ వెనక ఎందుకు పడతారు? తినండి, తాగండి, హాయిగా ఆనందాన్ని అనుభవించండి. రాత్రింబవళ్ళు ఇంతగా సేవ వెనక పడినందువల్ల మీకు ఏం లభిస్తుంది అని లోకులు కూడా అడుగుతారు కదా, అప్పుడు మీరేమంటారు అంటాడు. సో ఇక్కడ ఈ యుగంలో బాబా ఇక్కడ మీరు గనక హాయిగా కూర్చుంటే అక్కడ దాసదాసీలు అవుతారు కాబట్టి ఇక్కడ మీరు సేవ చేసేటప్పుడు లోకులు మనని అడుగుతారంట, మీరు ఎందుకు ఇంత సేవ వెనక పడతారు, హాయిగా తిని తాగి ఆనందంగా ఉండొచ్చు కదా, ఈ రాత్రింబవళ్ళు ఇంతగా సేవ వెనక పడినందువల్ల మీకు ఏం లాభం వస్తుంది అని లోకులు కూడా అడుగుతారు కదా, అప్పుడు మీరేమంటారు అని చెప్పి బాబా ప్రశ్న అడుగుతున్నారు. ప్రశ్నకు సమాధానం కూడా బాబా ఏం చెప్తున్నారంటే, మాకు ఏదైతే లభించిందో దానిని అనుభవం చేసి చూడండి, ఈ సుఖం అనుభవం చేసిన వారికే తెలుస్తుంది, ఈ పాటనే పాడతారు కదా అంటున్నారు.
నిజంగా బాబా చెప్పినట్టు బాబా ఆజ్ఞకు అనుసారంగా గనక సేవ చేస్తే అతి ఇంద్రియ సుఖం అనుభవంలోకి వస్తుంది. సంగమ యుగం యొక్క మహత్వం అది. కానీ ఆ సేవ చేసేటప్పుడు బాబా మురళిలో చెప్పిన విధంగా దైవీ గుణాలు ధారణ చేసి సేవ చేస్తే మరీ మంచిది. బాబా మురళిలో చెప్పారు కదా సేవ చేయమని చెప్పి, యోగము ధారణ అన్న ఈ రెండు సబ్జెక్టులను తీసేసి డైరెక్ట్గా సేవలోకి దిగితే మాత్రము మళ్ళీ మనకి జమ చేసుకోవాలన్న విషయం తెలీదు. ఆ తర్వాత మళ్ళీ అవతల వాళ్ళు ఇచ్చే గౌరవాన్ని ఆశిస్తాము, మళ్ళీ మనకు మర్యాదలు కావాలంటాము, మాకే అన్నిట్లో ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మళ్ళీ స్టేజు, పూలు, కిరీటాలు ఇవన్నీ తతంగం అంతా మొదలైపోతుంది. సో అందుకే జ్ఞానాన్ని తెలుసుకుని యోగం చేసి ధారణ చేసి సేవకు వెళ్ళినప్పుడు మళ్ళీ స్మృతి సేవ రెండు బ్యాలెన్స్ చేస్తూ పోతే ఈ గౌరవాన్ని ఆశించకుండా బాబాలాగా మనం కూడా నిమిత్తమై నిష్కామ సేవ చేస్తూ పోతే ఆ సంపాదన అన్నది జమ అవుతూ ఉంటుంది. సో ఆ తర్వాత ఆ రకంగా మనం రాత్రింబవళ్ళు సేవ చేస్తే ఎవరైనా కానీ ఆ విషయాన్ని అడిగితే ఈ సుఖము అనుభవం చేసిన వారికే తెలుస్తుంది అంటారు. ఎప్పుడైతే ఈ అతీంద్రియ సుఖం అనుభవంలోకి వస్తుందో అప్పుడు సేవ అన్న విషయానికి వచ్చేసరికి సహజంగానే ముందుకెళ్ళిపోతారు. ఇంకా ఆ తర్వాత సాకులు కనిపించవు, కష్టము కనిపించదు, అక్కడ పోతే ఎండలా వానలా ఏ విషయాలు కనిపించవు, సేవ సేవ తప్పితే ఇంకో ఆలోచన రాదు. సో ఇది కూడా విద్యార్థులు ప్రయోగం చేసి చూడాల్సిన విషయమే. సదా స్నేహంలో మునిగి ఉంటూ సదా త్యాగమును భాగ్యముగా అనుభవం చేసేవారు, సదా ఒకటిని పదమారెట్లుగా చేసేవారు, సదా బాప్దాదాను ఫాలో చేసేవారు, బాబానే ప్రపంచంగా అనుభవం చేసే అటువంటి హృదయ సింహాసనాధికారి పిల్లలకు హృదయాభిరాముడైన బాబా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. సో ఈరోజు బాబా ఇచ్చే వరదానము, దీపావళి రోజున యథార్థ విధి ద్వారా తమ దైవీ పదవిని ఆహ్వానము చేసే పూజ్య ఆత్మభవ. సద్గురువుగా మనకి బాబా ఇచ్చిన వరదానాన్ని ఆత్మ అన్న స్థితిలో ఉండి తీసుకోవాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. ఈ యోగ స్థితిలో బాబా ఇచ్చే వరదానాన్ని సంకల్పం ద్వారా తీసుకోవాలి. బాబా ప్రతీది సంకల్పం ద్వారానే ఇస్తారు, మనము సంకల్పం ద్వారానే తీసుకోవాలి. ఈ ఈ యొక్క వరదానాన్ని తీసుకోవాలి అంటే నేను పూజ్య ఆత్మని అన్న సంకల్పము చేయొచ్చు, లేదా స్వదర్శన చక్రాన్ని అభ్యాసం చేస్తున్న దాంట్లో మనము నేను ద్వాపర యుగంలో పూజ్య దేవతా స్వరూపాన్ని అన్న సంకల్పం కూడా చేయొచ్చు. ఆ రకంగా చేసినప్పుడు మనలోని ఆ దేవతా స్వరూపం అన్నది ఎమర్జ్ అవుతుంది. సో దీని గురించే బాబా ఇచ్చే వివరణ.
దీపావళి రోజు మనుష్యులు మొదట విధిపూర్వకంగా దీపాలను వెలిగించేవారు, దీపము ఆరిపోకుండా ఉండేందుకు శ్రద్ధ తీసుకునేవారు, నూనె పోసేవారు, విధిపూర్వకంగా ఆహ్వానము అభ్యాసంలో ఉండేవారు. కానీ ఇప్పుడైతే దీపాలకు బదులుగా బల్బులను వెలిగిస్తున్నారు. దీపావళిని జరుపుకోకపోవటము ఇప్పుడు ఒక మనోరంజనమైపోయింది. ఆహ్వానము విధి మరియు సాధన సమాప్తమైపోయాయి అంటున్నారు. సో ఇక్కడ బాబా భక్తి మార్గం గురించి చెప్పేటప్పుడు పూర్వకాలంలో దీపాలను వెలిగించేవారు, దీపాన్ని ఆరిపోకుండా శ్రద్ధ తీసుకునేవారు, నూనె పోసేవారు, ఇవన్నీ చెప్పారు. కానీ ఇప్పుడు బల్బులు వెలిగిస్తున్నారు. ఆ తర్వాత దీపావళి పండగ అన్నది ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోయింది. సో ఆహ్వానపు విధి మరియు సాధన సమాప్తమయ్యాయి అంటున్నారు. ఆహ్వానపు విధి అంటే భక్తి మార్గంలో లక్ష్మీదేవి యొక్క పూజ చేసేటప్పుడు ఆ దేవతని ఆహ్వానించేవారు విధి ద్వారా. ఆహ్వానము అంటే ఎమర్జ్. ఇక్కడ ఎమర్జ్ చేయడం అంటే భక్తి మార్గంలో భక్తి సతో ప్రధానంగా ఉన్న రోజుల్లో ఆ పూజలు చేసేటప్పుడు ఆ యొక్క అమ్మవారి యొక్క విశేషతలు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళ యొక్క జీవితంలో ధారణ చేసేవారు. అంటే దీపావళి రోజున దీపాలు వెలిగించి ఆత్మజ్యోతిని వెలగాలన్న జ్ఞానం ఉండేది. అందుకే కొత్తలో బాబా భక్తి సతో ప్రధానంగా ఉండేది అనేవారు. ఎప్పుడైతే భక్తి తమోగా అయిపోయిందో అప్పుడు బాబా రావాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఆ దీపావళి పండగ ఇవన్నీ తమో ప్రధానం అయిపోయి ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ కోసం అన్నట్టు అయిపోయి ఆ బల్బులు పెట్టుకోవడం అంతే తప్పితే ఆ దేవత యొక్క ఏవైతే ఆ విశేషతలు ఉన్నాయో వాటిని ఎమర్జ్ చేయడం కానీ సాధన చేయడం కానీ అన్నీ సమాప్తమైపోయాయి. స్నేహము సమాప్తమైపోయింది, కేవలము స్వార్థమే మిగిలిపోయింది అంటున్నారు. సో దీపావళి పండగ రోజున అందరూ కలిసి స్నేహంగా ఉండాల్సిన చోట అది స్నేహం పోయి స్వార్థం మిగిలిపోయింది. కావుననే యథార్థ దాత రూపధారి అయిన లక్ష్మి ఎవ్వరి వద్దకు రావడం లేదు అంటున్నారు. సో లక్ష్మీదేవిని జ్ఞాన ధనాన్ని, భక్తి మార్గంలో ధనం అంటే స్థూలమైన ధనం అనుకున్నారు, కానీ ఇక్కడ లక్ష్మీదేవి యథార్థ దాత అంటే జ్ఞాన ధనాన్ని ఇస్తుంది. సో ఆ రకంగా ఈ భక్తి అన్నది ఇప్పుడు స్వార్థం అయిపోయింది కాబట్టి యథార్థ రూపధారి అయిన లక్ష్మి ఎవరి వద్దకు రావటం లేదు అంటే జ్ఞాన ధనం అన్నది ఎవరి వద్ద లేకుండా పోయింది. సో ఆ జ్ఞానధనం అన్నది ఎవరి వద్ద లేకుండా పోయింది. కానీ మీరందరూ యథార్థ విధితో మీ దైవీ పదవిని ఆహ్వానిస్తారు, కావున స్వయం పూజ్య దేవీ దేవతలుగా అయిపోతారు అంటాడు. సో కానీ మనకి యథార్థ విధి అన్నది తెలుసు. సో యథార్థ విధి అన్నది రాజయోగం యొక్క విధి. ఈ రాజయోగం యొక్క విధిలో దైవీ పదవిని ఆహ్వానిస్తారు అంటారు. సో దైవీ పదవిని ఆహ్వానించటం అంటే వర్తమానంలో శ్రేష్ఠ సంకల్పాలు చేయాలి. సంకల్పాలు శ్రేష్టంగా ఉన్నప్పుడు వర్తమానంలో గనక శ్రేష్ఠ సంకల్పాలు చేస్తే అదే మన యొక్క భవిష్య ప్రారబ్ధం అవుతుంది. అంటే స్వదర్శన చక్రాన్ని తిప్పాలి వర్తమానంలో.
తో స్వదర్శన చక్రంలోనే మన యొక్క దేవతా స్వరూపాల అన్న సంకల్పాలు చేస్తాం కాబట్టి యథార్థ విధితో మీ దైవీ పదవిని ఆహ్వానిస్తారు అంటాడు. ఆహ్వానించడం అంటే సంకల్పం చేయడం. ఆ సంకల్పాలు చేసినప్పుడు యోగ స్థితిలో చేస్తాం కాబట్టి బాబా యొక్క శక్తి కలిపినప్పుడు ఆ సంకల్పాల ద్వారా ఆ యొక్క దైవీ గుణాలు, ఆ యొక్క స్వరూపాలు ఎమర్జ్ అవుతాయి. కావున స్వయం పూజ్య దేవీ దేవతలుగా అయిపోతారు అంటాడు. సో బాబా ఏది చెప్పినా మొట్టమొదటి స్టెప్ సంకల్పం క్రియేట్ చేయడం. ఆ సంకల్పం చేసిన తర్వాత ఆత్మ యొక్క స్థితికి వచ్చినప్పుడు స్వతహాగానే మనం ఆ పూజ్య దేవీ దేవతలుగా అయిపోతారంటారు. తర్వాత స్లోగన్, సదా అనంతమైన వృత్తి, దృష్టి మరియు స్థితి ఉన్నట్లయితే విశ్వ కళ్యాణపు కార్యము సంపన్నమవుతుంది అంటున్నారు. సదా అనంతమైన వృత్తి అనంటే ఆత్మ అన్న స్థితిలో ఉన్నప్పుడు ఆత్మకు స్వధర్మం సంబంధించిన ఆలోచనలు వస్తాయి. దేహము అని అనుకున్నప్పుడు హద్దులోకి వెళ్తాము. ఆత్మ అన్నప్పుడు బేహద్ అంటే అనంతమైన వృత్తి, దృష్టి అంటే ఎవరిని చూసినా కానీ వీళ్ళు నా ఆత్మిక సోదరులు అన్నది అనంతమైన దృష్టి. మరియు స్థితి అంటే ఆత్మ యొక్క స్థితి. ఇవన్నీ అనంత అంటే బేహద్దుగా ఉన్నప్పుడే విశ్వ కళ్యాణపు కార్యము సంపన్నమవుతుంది అంటున్నారు బాబా. ఓం శాంతి.